ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఆడ చేయి పెడితే ఏమన్నా అంటదా?
ఆడ పెడితే మనం
పెట్టు, అక్కడ ఎన్నికోజరా.
తిక్కొతే ఆవు జాడితే అంటే వెళ్ళేది కావచ్చునా?
మరి ఏమన్నది అంటావు, మళ్ళీ జాడించదు అంత అంటావు, బెదిరుకుంటున్నావు నీవే.
పాలు పడదునా?
పాలు వీడు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది పాలు?
రెండు లీటర్లు ఇస్తే రెండు.
రెండు లీటర్లు ఇస్తుంది దూడదాంగా.
కొట్టు ఫోటో కొట్టు నువ్వు అయితే.
అంతా కొడుతూనే ఉండ కానీ ఏంది ఏం దూడ అది?
ఏంది అనుకుంటున్నావు? అది ఆవు ముందుకెళ్ళి ఇయ్యేది, ముందరికెళ్ళి వెండితే
ఆవు ఆవు కానీ ఏం దూడ అంటే ఆడదూడ.
ఆడుతుడా.
ఎన్ని తినాలి అది ఒకటి?
వారం పది రోజుల, వారం పది రోజుల.
ఎన్ని తల అయింది ఆవు ఇది?
మూడు
యా ఊరు మన?
గాదిరాజ్ మమదాబాద్ మండల్, మమదాబాద్ మండల్
మమదాబాద్ మండల్ ఆదిరాలనా?
గాడిదరాల.
ఎట్లా రేట్ ఎట్లా?
రేటు యాభై.
ఇంకా సాల్పాటు ఇంకా ఏం పెడతావు? ఏమో ఇదివరకు పాలు పిండుకం కూడా అయిపోతుండే.
అయిపోయా నింపి గంటి యాభై.
రేట్ ఎంత చెప్తున్నావు? యాభై. ఎవరైనా అడుగుతుండ్రా?
అడుగుతున్నారు, అడుగుతున్నారు ఆంటీ.
ఎంత అడుగుతుండ్రు? ఎంత అడుగుతున్నారు అంటే?
నలభై ఐదు, నలభై ఎనిమిది అడుగుతున్నారు.
నలభై ఐదు. మన నువ్వెంత ఇస్తావు?
మటన్ కాడికి అయితే ఇస్తా, మటన్ కాడికి
యాభై ఐదు ఇస్తావా?
పేర్లు ఉండదు.
పేర్లాగా ఉండా?
యాభై కాడికి
యాభై వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
మొగలే మొగలే.
మొగలా. నెంబర్ ఉందా నీతోనేమన్నా?
నెంబర్ నాకు నోటికి లేదు.
నెంబర్ తెలియదా? తూర్పు పేదుడు. నెంబర్ ఫోన్ ఉందా మళ్ళా?
ఉండదు.
సెల్ ఇక్కడి. ఫండ్స్ నా number eight three seven four zero one two double one two. Sale కాకుంటే గడంగిట్లా కొట్టినావా?
పోతుంది పోతుంది.
కరెక్ట్ చెప్పు. ఏ ఏ పక్క పోతుంది?
మంచి పక్క
మంచి పక్క గడెం కూడా పోతుంది. ఏం పేరు అంటే?
మొగలే.
మొగలాయ. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మొగలాయ.